ఆత్మీయులకు మిత్రులకు నమస్కారం. ఇంపార్టెంట్ ఆఫ్ ఫస్ట్ ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ జామకాయ గురించి. జామలో విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉన్నాయి. జామకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జామ పండులోని పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, మలబద్ధకాన్ని నివారిస్తాయి. జామకాయలోని పీచు పదార్థం, ఇతర సమ్మేళనాలు రక్తంలోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్గా ఉంచుతాయి. జామకాయలో పొటాషియం, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండటం వల్ల రక్తపోటును, బీపీను కంట్రోల్గా ఉంచుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జామకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తాయి. చర్మ కణాలను దెబ్బతీయకుండా కాపాడుతాయి. దీనిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. దీనిలో లైకోపిన్ యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల క్యాన్సర్ కణాలను పెరుగుదలను నివారిస్తుంది. జామ ఆకులో పళ్ళల్లో నోటిలోని బ్యాక్టీరియాను చంపుతుంది. దంతాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను. నమస్కారం.